Jammu Kashmir లోని pahalgam లో దాడికి తెగబడిన ఉగ్రవాదులు ఇరవై ఐదు మందికి పైగా పర్యాటకుల్ని పొట్టన పెట్టుకున్న ఘటన పెను విషాదం నింపింది. ఈ ఘటనపై అమెరికా అధ్యక్షుడు donald trump స్పందించారు. Pahalgam దాడి తన్ని తీవ్రంగా కలిచివేసింది అన్నారు. ఈ మేరకు తన సోషల్ మీడియా ఖాతా ట్రూత్లో ఆయన పోస్ట్ చేశారు. కశ్మీర్ ఘటన నన్ను తీవ్రంగా కలిచివేసింది. తీవ్రవాదానికి వ్యతిరేకంగా భారత్కి అమెరికా బలంగా మద్దతుగా నిలుస్తుంది. మరణించిన వారి ఆత్మకి శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను. గాయపడిన వారు తొందరగా కోలుకోవాలి. ప్రధాని మోదీ, భారత ప్రజలకి మా సంపూర్ణ మద్దతు ఉంటుందని ట్రంప్ పేర్కొన్నారు. ప్రస్తుతం భారత పర్యటనలో ఉన్న అమెరికా ఉపాధ్యక్షుడు jd vance దంపతులు ఈ ఘటనపై విచారం వ్యక్తం చేశారు. బాధితులకి సంతాపం ప్రకటించారు. ఉగ్ర ఘటనని ఖండిస్తూ ప్రధాని మోదీ చేసిన ట్వీట్పై ఈ మేరకు స్పందించారు. భారత్లోని pahalgamలో ఉగ్ర ఘటనపై బాధిత కుటుంబాలకి నేను, ఉషా సంతాపం వ్యక్తం చేస్తున్నాం. కొన్ని రోజులుగా మేం భారతదేశ సౌందర్యం, ఇక్కడ ప్రజల అభిమానానికి ముగ్ధులయ్యాం. ఈ భయంకర దాడితో ప్రస్తుతం దుఃఖంలో మునిగిపోయిన వారికి సంఘీభావం ప్రకటిస్తున్నామని jd vance ట్వీట్ చేశారు. అనంతనాగ్ జిల్లా pahalgamలో పర్యాటకులే లక్ష్యంగా ఉగ్రవాదులు దాడికి తెగబడ్డారు. మినీ స్విట్జర్లాండ్గా పేరొందిన Baisaran ప్రాంతంలో విహారానికి వచ్చిన వారిపై పాశవిక దాడికి పాల్పడ్డారు. ఈ దుర్ఘటనలో ఇరవై ఏడు మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోగా మరో ఇరవై మంది పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఇటీవలి కాలంలో Jammu Kashmir లో అతిపెద్ద ఉగ్రఘటన ఇదేనని ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా పేర్కొన్నారు.